శ్రీమతి అండ్ శ్రీ రాయవరపు అచ్యుత జగన్నాథరావు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మూలపేట పూర్వ విద్యార్థులు ఆత్మీయ కలయిక జరిగింది. ఉప్పాడ కొత్తపల్లి సురక్ష ప్యాలెస్ ఆవరణలో జనవరి 16న జరిగిన పూర్వ విద్యార్థుల కలయికలో వివిధ జిల్లాల నుంచి, వివిధ రాష్ట్రాల నుంచి పూర్వ విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పాత మిత్రులు అందరూ ఒకరినొకరు కలుసుకుని ఆత్మీయ ఆలింగనం చేసుకున్నారు, పలకరించుకున్నారు.
36 సంవత్సరాల తర్వాత మరలా మనందరం కలుసుకున్నామని, గడిచిన మధుర క్షణాలు ఇప్పటికీ ఎవరు మర్చిపోలేదని వెల్లడించారు. జీవితంలో ఎంతో బిజీగా ఉన్న ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమానికి హాజరైనందుకు ధన్యవాదాలు తెలుపుకున్నారు. ఇదే విధంగా ప్రతి ఏడాది కూడా పూర్వ విద్యార్థుల కలయిక కార్యక్రమంలో మిత్రులందరినీ కలుసుకుందామని ఒకరినొకరు ప్రామిస్ చేసుకున్నారు. కష్టం వచ్చేటప్పుడు అందరూ కలిసి సమస్యను పరిష్కరించుకుందామని ఒకరికొకరు ఫోన్ చేసుకోవాలని వారు కోరారు. అనంతరం పూర్వ విద్యార్థులందరికీ మెమంటోలు, శాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నామని తెలిపారు.
ఆర్గనైజేషన్ సభ్యులందరూ కూడా మాట్లాడడం జరిగింది. మరి సికే నాగేంద్రనాథ్ గారు మనకి వారి వండర్ఫుల్ మెసేజ్ మనం కాల్ కలిపితే వారు రెడీగా ఉన్నారు. ఆ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు సుబ్బు గారు, అలాగే గోవింద్ గారు, శివ కుమార్, ఆర్గనైజేషన్ మెంబర్స్.
పార్వతి, ప్రియదర్శిని, బండి సుశీల, వెంకటేశ్వరి, అలానే రాంబాబు, అయ్యన్నగాడు, బొడుగోడు. బొడుగోడు అంటే ఓ చిరంజీవి బొమ్మ వేసి పక్కన కొడిగేసి అటు పేరు రాసేవాడు. కరెక్టే కదా? ఇంకా చిందోడు చిన్నాడు, వీరబాబు గారు, కొంత చుక్కా రామచంద్ర మన మధ్యలో లేరు. వీళ్ళందరికీ కొద్దిగా ఇది అవుతుంది. మేరకు నాకు తెలుసు, ఎందుకంటే అక్కడ ఇసుక తిప్పల అటువైపు కదా మన ఇల్లు, అక్కడే కదా అటు అంటే తెలుసు, మీరు అందరూ తెలుసు, ఎందుకంటే షాప్లో ఉండేవారు కాబట్టి నాకు అంత బాగా తెలుసు. కొంతమందిని మర్చిపోయిన ఏమనుకోవద్దు. ఆ డేవిడ్ అన్నయ్య మా చిన్నగారు అబ్బాయి డేవిడ్, పైగా ఆడు నేను తోడలు కూడా, తోడలు.
హలో, నా పేరు కాటూరు వీరబాబు అండి. మాది కాటూరువారిపాలెం. మూలపేటకి మాకు 15 కిలోమీటర్ల దూరం. నేను 6వ తరగతి నుంచి 8వ తరగతి వరకు మూలపేటలో చదివాను. ఇప్పుడు మీరందరూ అప్పుడు పిల్లలు, ఇప్పుడు తల్లులు అయ్యారు. అందుకు గుర్తుపట్టలేకపోతున్నాను.
నేను మ్యారేజ్ నాకు 2004లో మ్యారేజ్ అయింది. ముగ్గురు పిల్లలండి, ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి. అబ్బాయి బీటెక్ చేస్తున్నాడు రాజమండ్రిలో, అబ్బాయి పాలిటెక్నికల్, అమ్మాయి 9th class. ఒకే స్కూల్లో చదువుకుని నేను కొత్త మూలపేట ఎస్సీజెడ్లో గుమస్తాగా చేస్తున్నాను. అదే ఆర్ఎస్ కుమార్ గారు నేను కలిసి చదువుకున్నాం, కలిసి జాబ్ చేసాం. ఈరోజు నేను మీ అందరినీ చూడాలని స్కూల్లో ఎలా నడిచి వెళ్ళేవాడినో అలాగా మూలపేట నుంచి నేను సురక్ష ప్యాలెస్కి నడిచి వచ్చాను. ఎందుకంటే చిన్నపిల్లాడు కదా, నడిచి స్కూల్కి వెళ్ళాలా, నడిచి ఫ్రెండ్స్ని కలాలని నేను నడిచి వచ్చి ఈరోజు మీ అందరి ఎదురుకుంటా నేను పరిచయం అయినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
Thank you Veerababu. ఇంకా మనం కొంతమంది ఇప్పుడు.